హాయ్ అందరికీ, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఇరవై ఐదు చివరి కార్తీక సోమవారం అయితే వచ్చిందండి. ఈరోజు చివరి కార్తీక సోమవారం ప్లస్ రవిచంద్రుల కలయికతో అయితే ఈ సోమవారం అయితే వచ్చిందండి. కార్తీక మాసంలో మనం సోమవారాలు కానీ, కార్తీక పౌర్ణములు కానీ, ఏకాదశి కానీ, ద్వాదశి కానీ ఇవేమి చేసుకోని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, మిస్ అయ్యి ఉంటారు కదా. ఈ చివరి కోటి సోమవారాల దీపం కానీ పెట్టని వాళ్ళు ఉంటారు కదా, ఇవన్నీ ఇది ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అండి. ఈ రోజు కానీ మిస్ అయితే మాత్రం మీకు ఇలాంటి ఛాన్స్ అయితే రాదు. చివరి కార్తీక సోమవారం ప్లస్ రవిచంద్రుల కలయికతో వచ్చింది కాబట్టి ఈరోజు బ్రహ్మముహూర్తంలో లెగిచి ఇలా ఐదు నిమిషాల పాటు ఈ పూజ అనేది చేసుకుంటే మీకు కోటి సోమవారాలు చేసే పుణ్య ఫలితం అయితే కలుగుతుందండి. ఇంట్లో కలహాలు కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, పెళ్ళి కాని వాళ్ళ గురించి కానీ, లేదంటే సంతాన యోగం లేని వాళ్ళు కానీ ఈ పూజ అయితే ఈ లాస్ట్ కార్తీక సోమవారం చేసుకుంటే మాత్రం నిజంగానే మీ జీవితాలు అయితే మారడం అయితే పక్కా అండి. ఈ కార్తీక సోమవారం రవిచంద్ర కలయికతో రావడం వల్ల మీరు ఈరోజు బ్రహ్మముహూర్తంలో లేచి ఈ ఐదు నిమిషాలు ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తులసి కోట దగ్గర పూజ చేసుకొని, అలాగే ఇంట్లో లోపల కూడా ఇంట్లో దీపారాధన చేసుకొని, అలాగే శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం కానీ, అభిషేకం అంటే పిల్లలు సంతాన యోగం కలగని వాళ్ళు పటికని నీ పొడి చేసి నీటిలో కలిపి అభిషేకం చేస్తే వాళ్ళకి సంతానం అనేది కలుగుతుందండి. అలాగే పెళ్ళి కాని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇలా పంచదార లేదా పటిక పొడి చేసి నీటిలో కలిపి శివుడికి అభిషేకిస్తే పెళ్లి యోగం అనేది కలుగుతుందండి. అలాగే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు నెయ్యితో కానీ, పాలుతో కానీ, పెరుగుతో కానీ, అంటే పంచామృతాలతో స్వామివారికి శివలింగానికి పూజ అయితే చేస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీకు అసలు సమస్యలన్నీ కూడా మాసిపోతాయండి. అంత మంచిదన్నమాట ఈ పూజ. ఈ రోజు కానీ మీరు మిస్ అయితే కార్తీక మాసంలో ఇంకా లాస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవాలండి. అంత మంచి రోజు అనమాట. ఇరవై ఐదు చివరి కార్తీక సోమవారం ప్లస్ రవిచంద్రుల కలయికతో అయితే ఈ సోమవారం లాస్ట్ సోమవారం అయితే ముగుస్తుందండి. పిండి దీపాలు కానీ, మూడు వందల అరవై ఐదు ఒత్తు కానీ ఏమైనా సరే పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ రోజు చేస్తే చాలా మంచిదండి. అలాగే ఇలా చేయటం వల్ల ఆరోగ్యపరమైన లేదా ధనపరమైన అలాంటివి ఏమైనా స సమస్యలు ఉంటే మాత్రం పక్కాగా మీ జీవితాన్ని అయితే మారుస్తుందండి. మీకు కోటి సోమవారాల పూజ అయితే చేయకపోయినా ఈ రోజు చేస్తే కోటి సోమవారాలు చేసే పుణ్యం అయితే కలుగుతుందండి. అలా ఈ పూజ అనేది చేసుకోవాలి. పెద్ద ఖర్చు ఏమి ఉండదండి. మనం నిత్యం దీపారాధన ఎలా చేసుకుంటామో అలానే తులసికోట దగ్గర, మన దగ్గర ఇంటి ముందు ఎలాగో తులసికోట ఉంటుంది, తులసికోట దగ్గర ఇలా పసుపుతో రాసి ఇలా వరిపిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమలు అలంకరించి దీపారాధన చేసి గంగమ్మ వారికి మూడు వందల అరవై ఐదు ఒత్తు కానీ లేదంటే మామూలుగా ఒత్తులు కానీ వేసి గంగలో విడిచిపెడితే ఈరోజు అంతా పుణ్య ఫలితాన్ని అయితే ఇస్తుందండి. అండ్ అలాగే కార్తీక సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నైట్కి చంద్రుని చూసి భోజనం చేస్తే మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. అంత మంచి రోజు అనమాట. అలాగే రేపు ఇరవై ఆరు వచ్చే ఏకాదశి అండి. మామూలు ఏకాదశి కాదు, వేల సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఇలాంటి ఏకాదశి కూడా మిస్ కావద్దండి. ఈ ఏకాదశికి మనం ఫస్ట్ ఏకాదశి ఎలా అయితే చేసుకుంటామో అలానే ఈ ఏకాదశి కూడా చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇందులో కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆరోగ్యపరంగా, ధనంగా, ధనపరంగాని అండ్ సంతానం కానీ, అలాగే పెళ్ళి కా పెళ్ళి కావట్లేదు అన్న వాళ్ళకు కూడా ఈ పూజ అనేది చాలా మంచిదండి. అది కూడా బ్రహ్మముహూర్తంలో లేచి ఇలాగే నిత్య దీపారాధన అనేది ఆ కార్తీక దామోదరుడికి, శివయ్యకి పూజ అనేది చేసుకొని మనం ఇలా ఈ పూజ అనేది చేసుకుంటే ఇది మామూలు ఏకాదశి అయితే కాదండి, వేల సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఏకాదశి అనమాట. ఈ ఈ నెల ఇరవై ఆరో తారీఖు మంగళవారం నాడైతే వచ్చిందండి. అలాగే ఈరోజు ఒక చిన్న పని అయితే చేస్తే ఈ ఇరవై ఆరో తారీఖు ఏకాదశి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి బ్రహ్మముహూర్తంలో లేచి దీపారాధన చేసుకొని ఉపవాసం సాయంత్రం వరకు ఉండి ఈ పూజ అనేది చేసుకొని శివాలయంలో అష్టోత్తర అష్టోత్తర శతనామావళితో శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకొని మనం ఈ పూజగానే చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా తీరుతుంది. అలాగే ఈరోజు ఒక చిన్న పని అయితే చేయాలండి. నిజంగా కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే ఈ మనం ఈ పని అయితే చేయాలండి. ఇరవై ఆరో తారీఖు కార్తీక మంగళవారం నాడు ఏకాదశి ఉదయం ఆరు పావు నుంచి ఏడు మధ్యలో ఈ చిన్న పని అయితే మనం పక్కాగా చేయాలి. మన తలరాతలు మార్చే పని అనమాట. ఒక గురువు గారు చెప్పింది ఇది. ఎలా అంటే ఆవు నుంచి వచ్చే శ్రేష్టమైనది, ఆవు నుంచి వచ్చే ఏదైనా సరే పెరుగు కానీ పాలు కానీ లేదా నెయ్యి కానీ వెన్న కానీ స్వీకరించాలి. అలాగే గోమూత్రం కానీ గో అంటే గోమూత్రం కానీ ఏదైనా సరే గోమూత్రం కానీ ఆవు నుంచి వచ్చి ఇవన్నీ కూడా కలిపి ఒక గ్లాసులో వేసుకొని పేడ పేడ కూడా చిన్నది అందులో వేసుకొని ఇవన్నీ ఈ ఆరుంపావు నుంచి ఏడు మధ్యలో మనం స్వీకరిస్తే నిజంగానే మన తలరాతలు మారుతాయండి. అంత మంచి రోజు అనమాట ఈ ఏకాదశి. ఏకాదశి చేసి మరుసటి రోజు ద్వాదశి పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. నిజంగానే ఈ సంవత్సరం మాత్రం అన్నీ కూడా కలిసి వచ్చే రోజులన్నమాట. కార్తీక మాసంలో అన్ని పర్వదినాలే, కానీ ఈ కార్తీక మాసానికి మాత్రం చాలా ప్రత్యేకత అండి. నక్షత్రాలు అలాగే కలవటం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చాలా మంచి రోజులనే చెప్పుకోవచ్చు. మీరు మర్చిపోకుండా ఈ నెల ఇరవై ఆరో తేదీన మంగళవారం నాడు ఏకాదశి కానీ చేసేటప్పుడు ఈ పని మాత్రం చేస్తే నిజంగానే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవిత తలరాతలు మార్చే ఛాన్స్ అయితే ఈ పూజకైతే ఉందండి. నేనైతే చెప్పగలను, గురువుగారు చెప్పారు, ఇది మీరు నమ్మకంతో చేయండి, నిజంగానే మీ కష్టాలు అనేది అయితే మాత్రం తొలగుతాయి. ఇలా దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఈ రెండు రోజులు కూడా చాలా మంచిదన్నమాట. మీ కష్టాలన్నీ తొ తొలగుతాయి అన్నమాట. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you.